ఫోరం లేక వీగిన బెల్లంపల్లి మున్సిపల్ అవిశ్వాస పరీక్ష. మంచిర్యాల జిల్లాలో ఫోరం లేక వీగిన బెల్లంపల్లి మున్సిపల్ అవిశ్వాస పరీక్ష. 33 మంది కౌన్సిలర్లకు గాను 20 మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. 33 మంది సభ్యులకు 22 మంది సభ్యులు హాజరు కావాలి. కానీ 20 మంది సభ్యులు హాజరు కావడంతో అవిశ్వాసం వీగిపోయినట్టు ప్రకటించిన ఆర్డీఓ హరికృష్ణ.
చెప్పినట్టు ఈ సమావేశము కావాలని ఫామ్ 1 ద్వారా కలెక్టర్ గారు కోరిందే వాళ్ళు. కాబట్టి కోరినప్పుడు ఖచ్చితంగా సమావేశం అటెండ్ కావాల్సిందే, దీంట్లో బైకాట్ చేయడానికి ఉండదు. ఇంకోటి అంటే గౌరవ కౌన్సిలర్లకు ఫామ్ 1, ఫామ్ 2, ఫామ్ 2 ద్వారా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ ఫామ్ 2లో 2/3 మెజారిటీ ఉండాలనేది ఎక్కడ మెన్షన్ చేసి ఉండదు. అదే ప్రీ ప్రింటెడ్ మెటీరియల్ అది ఫామ్ 2 అనేది. దాంట్లో జస్ట్ టైము ప్లేస్ రాసి ఉంటుంది అంతే. మున్సిపాలిటీకి సంబంధించి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జక్కుల శ్వేత మీద పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. దానికి కావాల్సిన ముఖ్య వీగిపోవడానికి కారణం అంటే మొత్తం కౌన్సిల్ సభ్యులు 33 మంది కాగా 34, మొత్తం 34 మంది, అందులో ఒకరు చనిపోగా 33 మంది ఉన్నారు. 33 మందిలో 2/3 అంటే 22 మంది హాజరు కావాలి. కోరం ఉంటేనే సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కానీ మొత్తం 20 మంది హాజరైనందువల్ల 11 గంటలకు ప్రారంభమైన సమావేశం కోరం లేనందుకు వాయిదా తిరిగి వాయిదా 2 గంటలకు వాయిదా వేయడం జరిగింది. వాయిదా వేసిన అనంతరం కూడా 20 మంది హాజరైన కోరం లేనందువల్ల ఈ అవిశ్వాస తీర్మానం ఓటింగ్ జరగలేదు. అందుకు అవిశ్వాస తీర్మానం వీగిపోయింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.